నీకేది నచ్చుతుందో తెలియక మా వదిన్ని అడిగితే ఈ డిజైన్ సెలెక్ట్ చేసింది అని అనామికతో చెప్తాడు కళ్యాణ్. నువ్వు మన మధ్యకి అప్పుని కావ్యాని ఎందుకు తీసుకొస్తున్నావు అని అడుగుతుంది అనామిక. నువ్వు అనవసరంగా గొడవని పెద్దది చేస్తున్నావు అని అంటాడు కళ్యాణ్. కళ్యాణ్ అలా అనేసరికి కోపంతో కళ్యాణ్ ఇచ్చిన నగల్ని కింద పడేసి హాల్లో సోఫాలో పడుకుంటుంది అనామిక. అనామిక అలా సోఫాలో పడుకోవడం చూసి షాక్ అవుతారు ఇంట్లో వాళ్ళందరూ. నీకేం కష్టం వచ్చిందో చెప్పు అని అనామికని అడుగుతుంది ధాన్యలక్ష్మి. మా ఇద్దరికీ సంబంధించిన విషయాల్లోకి అప్పు కావ్య ప్రసక్తి తీసుకొస్తున్నాడు అని చెప్తుంది అనామిక. ఆ మాట విన్న కావ్య, రాజ్ ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. పెళ్లి చెడగొట్టాలని చూసావు, కుదరలేదు, అందుకే ఇలా చేస్తున్నావా అని అంటుంది ధాన్యలక్ష్మి కావ్యాని. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.